మళ్ళీ నెక్స్ట్ పిక్చర్ కి రెడీ అయిపోతున్నావు అదిందా ఇమ్మ డైరెక్షన్ కూడా అంటావు అంటావా అది అల్టిమేట్ గోల్ మీరు అది అంతేనా చెప్పినా ఇప్పుడు చెప్పా ప్రస్తుత వైరగ్యంలో అలాగే అనుకుంటుందంట ప్రతి స్త్రీ ఈ పిండం గడిచి ఈ పిండం బయట చాలు ఈ పిండం బయటపడి గండం గడిస్తే చల్లి మళ్ళీ బావ మొహం చూడనంటదంట అయ్యో శివశో తర్వాత మళ్ళీ మళ్ళీ మామూలు దాన్ని ప్రస్తుతం వైరేగ్యం అంటారు అలాగే ఇప్పుడు నీకేంటంటే ఇప్పుడు ఇది అయిపోగానే రేపు సూపర్ హిట్ అండ్ టాక్ రాగానే కేశవ చంద్ర రమావత్ సూపర్ హిట్ అండ్ టాక్ రాగానే మన్నాడే నీకు చెక్కులు వస్తాయి ఇప్పటి వరకు నువ్వు చెక్కులు ఇచ్చావు కదా మళ్ళీ జబర్దస్త్ చెక్కుల కన్నా పెద్ద చెక్కులు వస్తాయి అనమాట మీ బలం మీ వాక్య బలం జరగాలి ఏవి ఇక్కడన్నీ ఏవి కొత్త కాదు రాకేష్ ఈ ప్రపంచంలో అన్ని ఇటువంటి విచిత్రాలన్నీ సర్వసామాన్యం వేణు ఏంటి మీ వేణు అంతే జబర్దస్త్ వేణు ఏంటి ఇప్పుడు ఈ రోజున నానే చేస్తానంటున్నాడు నానే చేయడానికి సిద్ధపడ్డాడు ఏంటి ఏంటి విచిత్రం చెప్పు వేణు ఎవరికి తెలియని అబ్బాయి కదా ఇప్పుడు నువ్వు వేణు మీ అందరూ ఆల్మోస్ట్ ఒకటే స్లాట్ కదా వేదిక ఒకటే వేదిక ఒకటే ఫ్రీక్వెన్సీ సీనియర్స్ చాలా సీనియర్ బై డిఫాల్ట్ ఆఫ్ సీనియరిటీ ఇంకా అంతకన్నా ఇంకేం లేదు బట్ మీ అందరికి ఉన్న పాపులారిటీ జబర్దస్త్ నుంచి వచ్చింది కాబట్టి ఇప్పుడు నార్మల్గా యాక్టర్లు యాక్టర్లుగా ఉంటారు నీకు అసలు ఈ కథ రాయాలని ఇటువంటి కథ రాయాలని ఆవేస్ ఈ రకమైన అదర్స్ లో డైలాగ్ ఉంది చూడు బ్రహ్మానందం గారిది ఏంట్రా ఆవేశం లేడీస్ ముందు నేను నేను ఫైట్లు చేశాను కానీ లేడీస్ ముందు ఎప్పుడైనా చేశాను అంటాడు కదా మనకెందుకు అట్లా ఏంటి ఆవేశం నీకు లేదు గురుగారు ఈ ఇన్స్పిరేషన్ ఏంటని ప్రొడక్షన్ చేయాలని నాకు మొదటి నుంచే ఉండేది నేను మిమిక్రీ ఆర్టిస్ట్ గా ఈవెంట్ ఆర్గనైజర్ గా చేసేవాడి ఓహో అన్ని అక్కడి నుంచి ఇది తీసుకురావడాలు అక్కడి నుంచి ఇది తీసుకురావడాలు ఒక దగ్గర చేర్చి అన్ని చేయడాలు అన్నీ చేసేవాడిని నాకు ఒక మంచి జబర్దస్త్ కార్యక్రమం చేయాలి మరొక అలాంటిది ఏదన్నా ఛానల్కి చేయాలి మళ్ళీ ప్రొడక్షన్ కానీ నాకు నేను మా సుజాత సుజాత అప్పటికి సేవ్ ద టైగర్స్ ద్వారా మంచి హిట్ కొట్టేసి ఉంది ఆ అమ్మాయి అంటే పెళ్ళైన తర్వాత ఎక్కడికి వెళ్ళినా మీ ఆవిడ బాగా చేస్తుందండి మీ ఆవిడ బ్రహ్మాండంగా చేస్తుందండి నేనే మళ్ళీ జబర్దస్త్కి తీసుకొచ్చింది నేనే మా ఆవిడ తను తనకెక్కువ కథలు చెప్తూ ఉండేవాడిని కూర్చోబెట్టి అదే ఇదేవో కథలు చెప్తూ ఉండేవాడిని పాత సినిమాలన్నీ చూపిస్తూ ఉండేవాడిని ఆ సినిమా ఇలా ఉండాలి అలా ఊరుకోండి ఈ రోజుల్లో ఎవరు చూస్తారు ఈ రోజుల్లో ఎవరు చూస్తారా ఆ రోజుల్లోనే నైన్టీన్ ఎయిటీస్లోనే ఒక విమానం లాంటి సంగీతం శ్రీనివాస్ గారు ఒక మూక మూకీ సినిమా చూస్తే ఆ రోజు బ్యాక్గ్రౌండ్ స్కోప్ లేదు ఒక పాటలు లేవు అవి లేవు ఇవి లేవు ఎప్పుడూ సాహసం చేశారు ఈ వయసులో మనం చేయకపోతే ఎట్లా డియర్ డెసిషన్ మేకర్స్ ఒకసారి హైటెక్ సిటీ గచ్చిబౌలిలో మిస్ అయ్యారు మరోసారి కొండాపూర్ తెల్లాపూర్లో మిస్ అయ్యారు ఇంకోసారి కోకాపేట్ ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్లో మిస్ అయ్యారు ఇలా ఏదో ఒక సిటీలో ఎవరో ఒకరు మిస్ అవుతూనే ఉన్నాం నౌ వి హ్యావ్ టు చేంజ్ ద సినారియో కమ్ లెట్స్ చేంజ్ అవర్ లైఫ్ మైరాన్ హోమ్స్ ప్రిన్స్ ఆఫ్ రియల్ ఎస్టేట్ మైరాన్ వర్క్స్ విత్ విజన్ కమ్ లెట్స్ గ్రో టుగెదర్ ఓడిన సాహసం చేశాడు వీడు ఓడిపోయాడు అంటారు తప్ప ఫలితం అయితే ఎక్కడికి వెళ్ళదుగా ఫలితం సత్ఫలితాలు ఎప్పుడు మిస్ మిస్ అవ్వగా అని అంటే అయ్యో కథలు చెప్తుంటే తనకి లండన్లో మేము ఒక మ్యూజియం దగ్గరికి వెళ్ళాం వెళ్ళి తనకి జాక్ ఆఫ్ డమ్ మీకు తెలిసిపోయినూరు వచ్చిన చూడాలని ఉందంటే నేను ఇంతకుముందు కూడా వెళ్ళి తను ఒక చూపిస్తే మళ్ళీ ఒకసారి చూడాలండి మళ్ళీ మళ్ళీ ఒకసారి చూడాలి ఒక ఐదు ఆరు సార్లు చూసి ఏడు వస్తుంది అమ్మాయి ఏందమ్మా ఏడుస్తున్నాడు మనది ఏంటండి వీళ్ళు కొట్టుకొచ్చి ఇక్కడ పెట్టుకున్నారు మంది కదండి అని అంటే పోయి అడుగుతావా ఏంటి నువ్వు లోపలేస్తాను బదా అంటే ఏమండి దీన్ని కొట్టుకురావడానికి ఒక కుర్రోడు ఆరుమూర పల్లెటూరు నుంచి బయలుదేరాడండి ఏంటి అన్న కథ రాసే విద్రం తెలుసుకొచ్చు అది రిజిస్ట్రేషన్ చేసేసుకున్నాం అది జరిగింది ఇది జరిగింది ఇటు జరిగి ఇక్కడికి వచ్చి ఒక నవీన కుర్రోని పట్టుకొని రైటర్ని ఏమయ్య ఇలా ఉంటుంది ఇలా ఉంటుంది అంటే ఆడు ఏం చేశాడు మొత్తం కథ నాదే అంటూ మొత్తం వదిలేసి ఏదో మ్యాది చేసి నువ్వు ఇది కాదు ఇది చేస్తే బాగుంటుంది నన్ను ఇటు తిప్పాడు ఇటు తిప్పి అటు తిప్పి ఏంటి చివరికి ఇంత ఇంత ఖర్చు అవుతుంది ఇంత అయితే నేను ఇస్తాను అనిపదా ఆలోచనలు మనవి మనం క్రియేట్ చేసుకున్నాం అంటే వాటితో కూర్చొని మొత్తానికి ఏదో ఒకటి కూర్చొని రైలు కాదు మనం ఇలా చేద్దాం ఈ కథని నువ్వేమంటావు చెప్పు నేనేమంటావు ఒకటి రాసుకుందాం సింక్ అవ్వట్లేదు డబ్బు ప్ర అబ్బాయిదంతా డబ్బు ఆలోచనలు ఉన్నాయి మనంతా కూడా శ్రమ ఆలోచన ఉంది అంటే కథ రాసుకోవడం స్టార్ట్ ఆ కథ ఏమైంది ఆ కథ అది పెద్దది కదా గురువు గారు అది పెద్ద బడ్జెట్ అది ఏంటి లండన్లో షూట్ చేయాలంటే అది మామూలు విషయమా మీరు అన్నట్టు ఏ విశ్వప్రసాద్ గారు పెద్దవాళ్ళని పట్టుకోవాలి దానికి అది ఉంది అది ఉంది అది దాని ఫస్ట్ హాఫ్ని దీనికి ఇచ్చా ఇచ్చే సెకండ్ హాఫ్ నుంచి ఇది దీన్ని అద్భుతంగా వేరే మళ్ళీ ఒక వజ్జనలాగా చెక్కే దీన్ని చక్కగా కూర్చొని రాసుకొని దానికి తోడుగా పన్నెండేళ్ళ నా జబర్దస్త్లో నాకు రచన సహకారాన్ని అందిస్తున్న రాజ్ కుమార్ తనతోడయి అద్భుతమైన డైలాగులు బ్రహ్మాండమైన డైలాగు ట్రైలర్ మహా చూసి కాదు ముక్కలన్నీ బావుకి బ్రహ్మాండమైన డైలాగ్ అందులో ధనరాజ్ నన్ను ఓడిపోతున్నాను అంటే చూడ ఎంటర్ అవటని పెద్ద పెద్ద ఋషుల్ని కూడా రాముడు చేత రాముడు ముట్టుకున్నది పెద్ద పెద్ద ఋషులు మాత్రం నన్ను ఉడతతో పోల్చి నన్ను హనుమంతుని చేశాడు వెంటనే అలాంటి పదాలు బ్రహ్మాండంగా రాశాడు రాజ్ కుమార్ మంచి రచయిత మంచి రచయిత నాతోనే ఉంటూ నాతోనే ఉన్నా పాటలు కూడా చాలా బాగున్నాయి అయ్యో కాచల శ్యామ్ గారు అత్యంత అది దానికో కథ మళ్ళీ కూర్చొని మా వరంగల్ నేను వరంగల్ లో ఉన్న జానపద కళాకారులు పరిచయం అక్కడ నుంచి వచ్చిన వ్యక్తి కాశల శ్యామ్ గారు చేసి పెద్ద మీకు తెలియదు ఏమిటది సీనియర్ గా మీరు ఆ ఎవరై మీరే ఇక్కడ ఉన్నారు అందరు పరిశీలిస్తూ ఉంటారు మీరు అలా శ్యామ్ గారు ఈ రోజు పెద్ద పెద్ద వాళ్ళకి నాకు ఇంటర్వ్యూ జరగడానికి నెల రోజులు పెట్టింది ఎందుకంటే కట్ చేస్తే మెడ్రాస్ అంటున్నాడు కట్ చేస్తే బాంబే అంటున్నాడు బెంగళూరు అంటున్నాడు ఇక్కడ ఉన్న గురుగారు అర్జెంట్గా పాటించాలి అంటే అలా నెల రోజులు వదిలించుకున్నాడు రెండు రోజులు రెండు రోజులు రెండు రోజులు రెండు రోజులని నాకు సొంత అన్నయ్య కన్నా ఎక్కువ నన్ను మొదటి నుంచి చిన్న ఉన్నప్పటి నుంచి నన్ను ఆయనే టేక్ కేర్ చేయడం కానీ నాకు పెద్ద దిక్కుగా ఉన్నారు ఇండస్ట్రీ అన్నయ్య ఇలా సినిమా చేస్తున్నాను నంబర్ అంటే విత్ ఇన్ టూ త్రీ ఆర్ డేస్లో నాకు పాటించేశాడు అది అసంభవం ఆయన సరస్వతి దేవి పెన్ను పేపర్ పెడితే అట్లా వచ్చేసింది చాలా బాగుంది చరణ్ అర్జున్ చరణ్ అర్జున్ మ్యూజిక్ మ్యూజిక్ చాలా బాగుంది ఆ వాయిస్ ఎవరిది అది అది సాంగ్ అది కనకవది రామ్ మిరియాల గారు పాడారండి వారికి కూడా నమస్కారం అంత గొప్పది చాలా బాగుంది ఆ పాట ట్యూనింగ్ ఆ వాయిస్ ఆ రూరల్ వాయిస్ వెరీ స్ట్రాంగ్ ఇప్పుడు ఇవాళ రేపు గొంతులే వినిపించట్లేదు పాటల్లో ఆయన రామ్ మిరియాల గారు బిజీ ఆర్టిస్ట్ డబ్బు పక్కన పెట్టండి ఆయనతో పాడించుకోవడం బిజీ కదా నా గురించి డబ్బులు కూడా ఆశించలేదు సార్ కేవలం నేను ఎల్లు అడిగాను నా తాపత్ర ఇందాక నుంచి ఎవరికి నువ్వు డబ్బులు ఇవ్వలేదు ఎవరికి ఇచ్చావు చెక్కులు మరి నువ్వు గారికి డబ్బులు ఇవ్వలేదు ఇవ్వలేదు పోస్ట్ ప్రొడక్షన్స్ ఉంటాయి కదా గురుగారు ఈవినింగ్ కూర్చోగానే డీజిల్ అంటారు కదా మీ మై బేటా అని అంటారు ఇవి ఎక్కువ అయినాయి అలా అంటే వీళ్ళంతా స్టేజీ పరిచయాలు కదా హీరోయిన్ ఏమో సత్యకృష్ణ ఇచ్చారు ఆ దానికి ఒక ఉంది మళ్ళీ ఆవి కూడా నాకు హీరోయిన్ దాత ఒక రూపాయి ఆవిడ కూడా పాపం నేను ఇంక తెచ్చుకోగలను అంటే ఆ తల్లికి ఒక క్యారీ వెం లేదు ఒక హీరోయిన్కి ఇవ్వాల్సిన మినిమో సౌకర్యాలు కూడా ఇవ్వలేదు నేను తీసుకెళ్ళి ఊర్లో పడేసి ఇరవై మూడు రోజులు పొద్దున రాత్రి పొద్దున రాత్రి అంటే నలభై ఆరు రోజులు పొద్దున రాత్రి పొద్దున రాత్రి పొద్దున రాత్రి కుడుతుంటే కూడా సత్యకృష్ణ గారికి ఇవ్వలేదు క్యారెక్టర్ నువ్వు ఇవ్వలేదు అంటే అంత పెద్దవాళ్ళని పెట్టుకున్నాను అనుకోండి ఇప్పుడు నేను మినిమం వసతులు ఇవ్వాలి కరెక్ట్ కరెక్ట్ రెమ్యునేషన్ ఇచ్చిన ఏమో వసతి ఇవ్వాలి కదా వాళ్ళ నీకుతో కరెస్ట్రీక్ సినిమా చేయొచ్చు కానీ అట్లీస్ అకామడేషన్స్ అని కూడా బిడ్డకి అదే అది ఇవ్వలేకపోయినా అది కానీ ఎంత గొప్ప వ్యక్తి అని సర్ఫిస్ట్ వాళ్ళ కూతురు ఎక్కడైనా కంప్లైంట్ చేస్తదేమో అనుకున్నా ఈ కదా ఒక ముగ్గురికి చెప్పాను ఇంతకు ముందు మా అమ్మ ఎంత దూరం ఎయిటీ కిలోమీటర్స్ అప్ అండ్ డౌన్ అంటే సిక్స్టీ కిలోమీటర్స్ పాపకి జ్యూసులు ఇవి ఇవి అంటే క్యారీ అయినా అమ్మో అమ్మో ఇది అన్నంతల్లే దానికన్నా పూర్వం మేము రాళ్ళ రేలంగిగారి నరసింహారావు గారి సినిమా చదలవాడ గారి సినిమాలో ఊ అంటారా మామూలు నాది ఒక ముఖ్య పాత్రగా యశ్వంత్ గారు అని అనన్య గారు హీరో హీరోయిన్లుగా చేశారు చూసారు ఆ అమ్మాయి పర్ఫార్మెన్స్ ఆతృత ఉంది కానీ అక్కడ అంత స్కోప్ లేదు పాపం రేలంగిగారి కామెడీ సినిమా అనే దానికి ఒక జోనర్ సినిమా అది కానీ ఆ అమ్మాయిని నేను నేను మా వైఫ్ ఇంటికి వెళ్ళి కథ చెప్పి ఒప్పుకుంటే ఒప్పించేస్తే ఒప్పుకుందండి పాపం ఒప్పుకో నేను ఇంత ఇవ్వగలను ఇంతకన్నా ఒక రూపాయి నేను ఎక్కువేయలే అంటే కూడా నువ్వు అన్న ఇప్పుడు నువ్వు అన్ని చెప్పినవన్నీ చాలా మధురమైన అనుభూతులు చాలా ఆత్మీయమైన అనుబంధాల గురించి చెప్పావు వరస్ట్ ఇన్సిడెంట్ సేమ్ ఫేస్ చేయలేదని నువ్వు సినిమా సినిమా స్టార్టింగ్ అప్పుడే దేవుడు నాకు వరస్ట్లో వరస్ట్ ఇచ్చాడు సినిమా ఇండస్ట్రీ అంటే ఇలా ఉంటదా నమ్మిన వ్యక్తులు ఇలా ఉంటారా ఫస్ట్ ఏంటి నీతో ఉంటా పదా చేద్దాం పదా ఎంతైతే అంత అన్న లేరు చేతులు గైఅప్ దాక్చువల్ సినిమాకి దావతను పెట్టుకున్న టైటిల్ ఇది కాదురా నా సినిమాకి బలమైన పేరు ఒకటి ఉండాలి పేరు పడితేనే సినిమాకి రావాలి ఒక మల్లుడి మల్లు పెడితే ఇది అండి ఈ సినిమాకి ఈ పేరు ఎందుకు పెట్టడం ఒక చిన్న బస్ అయితే రావాలి నా సినిమాకి నాకు డబ్బులు లేవు ప్రచారానికి నేనేమో చేయలేను అందరి చుట్టూ తిరుగుతూ ఉన్నా ఎవరు సహకరించట్లేదు అప్పుడు నాకు వంశీశేఖర్ గారు సహకరించారు నాకు వంశీశేఖర్ గారు ప పన్నెండేళ్ళ క్రితం వాళ్ళు కూడా చిన్నపి ఉన్నప్పుడు బిఆర్ గారి దగ్గర అప్పుడు పరిచయం అప్పుడు స్టేజ్ ఈవెంట్లు ప్రీలీజ్ ఈవెంట్లు అనేవి కాకుండా ఒక ఆడియో ఫంక్షన్స్ అనేవి ఉండేవి అప్పుడు ఆడియో ఫంక్షన్స్ జరుగుతుంటే మిమిక్రీలు చోచోగా ఏవో పెట్టేవాళ్ళు జగ్లింగ్లని యాంకరింగ్లని మధ్యలో డ్యాన్సులు గీన్ మిమిక్రీలు అట్లా వాళ్ళ దగ్గర నేను ఐదు వందలకి వెయ్యి రూపాయలు చేసేవాడిని అలా ఈరోజు టాప్ మోస్ట్ పిఆర్ రోల్ సార్ వాళ్ళు సొంత అన్నలు నాకు వాళ్ళు అలా వాళ్ళ దగ్గరికి వెళ్ళి నయా చేస్తున్నా అంటే మీకున్న అని చేతులేసి వాళ్ళే ఎదురు డబ్బు కొన్ని ఇచ్చిన ఈ కార్యక్రమాలు అన్ని ఇక్కడ దాకా నిలబెట్టారు సార్ గ్రేట్ చాలా గ్రేట్ చాలా గ్రేట్ లేదు వాళ్ళు అర్జున్ రెడ్డి సినిమాలో కూడా సందీప్ వంగకి వాళ్ళు సపోర్ట్గా నిలబడ్డారు చాలామందికి ఈరోజు నా ఇండస్ట్రీలో వాళ్ళు కొత్త టాలెంట్ని ఎంకరేజ్ చేయడానికి కానీ అందుకే నా సినిమాకి వాళ్ళ పేర్లని నేను జెండాపై కపిరాజులో అలా ఉంటుంది చూడండి అలా వేసుకున్నాను ఓ గ్రేట్ చాలా ఎంతకన్నా నేనేమివ్వగల అంతకన్నా నువ్వేమివ్వ వాళ్ళే ఇవ్వగలరు స్థానంలో ఉండాలి ఇప్పుడు అంత పెద్ద స్థానంలో అంటే